రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆసరా వృద్ధాప్య పింఛన్ల మొత్తాన్ని నాలుగు వేల రూపాయలకు పెంచింది. అయితే తాజాగా సీఎం చంద్రబాబు పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో మరొక కీలక నిర్ణయం తీసుకున్నారు. ఆగస్టు నెల నుంచి ప్రతి నెల ఒకటవ తేదీన జరిగే పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు, మంత్రులు, స్థానిక నేతలు విధిగా పాల్గొనాలని చంద్రబాబు ఆదేశించారు. ఎన్ని పనులు ఉన్నా తప్పనిసరిగా హాజరు కావాలన్నారు. దీంతో పాటుగా ఆ సమయంలో గ్రామాల్లో, వార్డుల్లో పర్యటించి ప్రజలు, కార్యకర్తల నుంచి వినతులు స్వీకరించాలని చంద్రబాబు స్పష్టం చేశారు. వీలైనంత త్వరగా వాటిని పరిష్కరించాలి అన్నారు. పార్టీకి, ప్రభుత్వానికి, ప్రజలకు మధ్య అనుసంధానంగా ఉండేలా ఎమ్మెల్యేలు, మంత్రులు వ్యవహరించాలని చంద్రబాబు సూచించారు. అలాగే జిల్లాల్లో ఉన్న పార్టీ కార్యాలయాలను నెలలో ఒక్కసారైనా సందర్శించాలి అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం వాలంటీర్ల ద్వారా పింఛన్లను పంపిణీ చేయగా, tdp కూటమి ప్రభుత్వం సచివాలయ సిబ్బంది ద్వారా లబ్ధిదారులకు ఇంటి వద్దకే వెళ్లి పెన్షన్లు అందించింది. ఆగస్టు నెలలో కూడా వాలంటీర్లను పక్కన పెట్టి కేవలం సచివాలయ ఉద్యోగుల ద్వారా మాత్రమే రాష్ట్ర వ్యాప్తంగా ఒక్క రోజులోనే పింఛన్లు పంపిణీ చేయబోతున్నట్లు తెలుస్తోంది. దీంతో వాలంటీర్లను కొనసాగిస్తాము అంటూనే కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వ హయాంలో పింఛన్ల పంపిణీ సమయంలో కీలకంగా వ్యవహరించి వారిని పక్కన పెట్టింది. ఈ నేపథ్యంలో పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో సచివాలయ ఉద్యోగులే ప్రజల వద్దకు వెళ్లి లబ్ధిదారులను ఎంపిక చేసే విధంగా నూతన మార్గదర్శకాలను రూపొందించే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. త్వరలోనే కూటమి ప్రభుత్వం వాలంటీర్లకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్లు తెలుస్తోంది. అయితే గతంలో మాదిరిగా ప్రభుత్వం అందించే పథకాల్లో వారిని భాగస్వామ్యులను చేసే అవకాశాలు లేనట్లు కనిపిస్తున్నాయి.